చందుర్తి మండల కేంద్రంలోని కొత్త చెరువు సమీపంలో గల శ్రీ నవరత్న దుర్గామాత ఆలయ కమిటీ ఎన్నిక ఆదివారం రోజున ఏకగ్రీవంగా జరిగింది. కమిటీ అధ్యక్షులుగా మండల కేంద్రానికి చెందిన పత్తిపాక వెంకటేష్, ఉపాధ్యక్షులుగా సిరికొండ తిరుపతి, కోశాధికారిగా మోతే బాబు, అలాగే కమిటీ కార్యవర్గ సభ్యులను ఆలయ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు పత్తిపాక వెంకటేష్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి గ్రామస్తుల సహకారంతో కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ శాశ్వత అధ్యక్షులు దారం నరసయ్య, ప్రధాన కార్యదర్శి దారం రామచంద్రం, కార్యవర్గ సభ్యులు మెంగని రవి, పోంచెట్టి తిరుపతి, లింగాల తిరుపతి, ఇన్నం బాబు, బత్తుల శశి, పులి నరేష్, కార్యవర్గ సభ్యులు, ఆలయ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏ కాదు కానీ ఒకసారి కాకెత్తున్నా. మొదటికెళ్దావుడా
ఎన్నిసార్లు?
ఏ క్యాషియర్ నువ్వు తినే కాడికి తిని పెడుతున్నావు.
జై భవానీ, జై భవానీ, జై భవానీ. ఈరోజు చందుర్తి గ్రామంలో దుర్గామాత ఆలయ కమిటీ నూతన నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షునిగా పత్తిపాక వెంకటేశం గారు, అలాగే ఉపాధ్యక్షునిగా సిరికొండ తిరుపతి గారు, క్యాషియర్గా మోత బాబు గారు, ప్రధాన కార్యదర్శిగా దారం చంద్ర గారిని, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ దేవాలయ కమిటీకి ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో మీరు అందరూ కలిసికట్టుగా ఉండి ఆ గుడి డెవలప్మెంట్కు అందరూ కృషి చేయాలని, అలాగే ప్రభుత్వ పరంగా కూడా ఏదైనా గుడికి ఏదైనా ఇచ్చేది ఉంటే కూడా ఆ పరంగా కూడా మీరు తీసుకొచ్చి ఈ గుడి డెవలప్మెంట్ చేయాల చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ నూతన కమిటీకి మా యొక్క కమిటీ సభ్యుల తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో దుర్గామాత ఆలయ ఆలయంలో ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నిక ఎన్నిక ఎన్నుకున్నారు. ఈరోజు అధ్యక్షునిగా నన్ను, ఉపాధ్యక్షునిగా సిరికొండ తిరుపతిని, అలాగే క్యాషియర్గా మోతే బాబు గారిని, అలాగే ప్రధాన కార్యదర్శిగా దారం రామచంద్రం గారిని ఎన్నుకోవడం జరిగింది. కోశాధికారులుగా మెంగన్ రవి, తిరుపతి తిరుపతి లింగాల తిరుపతి మరియు వీర్రాం బాబు అందరూ ఎన్నుకోవడం జరిగింది. ఇట్టికి కార్యవర్గ సభ్యానికి మమ్మల్ని మమ్మల్ని ఏకగ్రీవం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం ఎన్నుకోవడం సందర్భంగా ప్రతి సభ్యునికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.